హాయ్ అండి, ఈరోజు అయితే అల్లం పచ్చడి నేర్చుకుందాం. అల్లం పచ్చడి అనేది దేనికి యూజ్ అవుతుందంటే మనకు బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ అల్లం పచ్చడి తినడం వల్ల చాలా వరకు క్లియర్ అవుతుంది. దానికోసం బాగా కడిగి క్లీన్ చేసుకున్న అల్లం 100 గ్రాములు, వెల్లుల్లిపాయలు ఒక 75 గ్రాములు అండి. పాన్ పెట్టి పాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి బాగా వేగించండి. అది పచ్చివాసన పోయే వరకు వేగాలి, కొంచెం మెత్తబడాలి కూడాను. అది కొంచెం వేగాక అల్లం కూడా వేసుకోవాలి. అల్లం కూడా బాగా కలపండి. బాగా వేయించాక అది కూడా కొంచెం మెత్తబడేటట్టుగా వేయించాలి. ఇదేంటంటే బాగా అంటే జలుబు చేసిన లేదా చిన్నపిల్లల గట్రా కఫం గట్రా ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అంతేనండి, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన అంతా కూడా పోవాలి కదా. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, అది కూడా కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక దీనికోసం కొంచెం చింతపండు, ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి కొంచెం ఘాటు ఎక్కువ కదా, దాన్ని ఇది కవర్ చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం గల్లుప్పు, ఈ రెండు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే తాలింపు కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక కొంచెం ఎండుమిర్చి, అంటే ఒక 2 ఎండుమిర్చి అయితే సరిపోతుంది ఓన్లీ తాలింపు కోసం. ఇందులో అయితే మామూలు పచ్చళ్ళలోకి పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏం వాడనవసరం లేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఆల్రెడీ చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఆ రెండు వేగాక అందులో తాలింపు కోసం కొంచెం 2 రెమ్మల కరివేపాకు, కరివేపాకు వేగాక కొంచెం పసుపు వేసి కూడా కొంచెం కలపండి. ఆ రెండు అయినాక ఇంకా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మిక్సీ జార్లో ఉంది కదా పచ్చడి, దాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవడం అండి. ఇది చాలా లూజ్గా ఉంది కదా, ఆయిల్ అంతా బాగా వేగి ఆయిల్ అంతా కూడా సైడ్కి వచ్చేలాగా దాన్ని ఫ్రై చేసుకోవడం అండి. దీనికైతే ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే సిమ్లో పెట్టి చేసుకోవాలి. హైలో పెట్టి చేస్తే పచ్చడి టేస్ట్ అయితే అంతగా ఉండదు. సిమ్లో పెట్టి నెమ్మదిగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. అలా ఫ్రై అవ్వాలి. మనం అలా కలుపుతూ ఉంటే అదేమవుతుందంటే అడుగు పట్టకుండా బాగా టేస్ట్ కూడా అయితే బాగుంటుంది. అడుగు అయితే పట్టదు, కలుపుతూ ఉండాలి. అలాగా అడుగు పట్టిందంటే ఇంక పచ్చడి పాడైపోద్ది. ఇదేంటంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక 10 డేస్ వరకు ఉంటుంది, బయట అయితే ఒక 3 డేస్ వరకు కూడా ఉంటుంది. ఇది మామూలుగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందండి, ట్రై చేయండి. చిన్నపిల్లలైనా తినొచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చు. అంత ఘాటు ఉండదు, ఎందుకంటే మనం ఆయిల్ ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి అదైతే అంత ఏం కారంగా కానీ ఏమి ఉండదు, బాగుంటుంది. చింతపండు కూడా యాడ్ చేసాం కాబట్టి. నా ఛానల్ ఏదో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye bye.